Lions Club International director Ghattamaneni doctor Baburao జన్మదిన వేడుకలను నల్గొండ జిల్లా మిర్యాలగూడలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సాగర్ రోడ్ గణేష్ టెంపుల్ సమీపంలోని శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ వద్ద నిరుపేదలకు ఉచితంగా అల్పాహారం పంపిణీ చేశారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి బిఎం నాయుడుల ఆధ్వర్యంలో కొనసాగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు lion Karnati Ramesh, senior lion leaders Mukkapati Venkateswararao, Kola Saidulu Mudiraj, Kutala Rambabu, Gonda Ramarao, CPM నాయకులు డబ్బికర్ మల్లేష్, బావండ్ల పాండు, కుంచం లింగయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి బిఎం నాయుడులు మాట్లాడుతూ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఆత్మీయుల వర్ధంతులు జరుపుకునేవారు మంచి మనసుతో 3000 రూపాయల దాతృత్వం అందిస్తే ఆకలితో ఉన్న నిరుపేదలకు శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ వద్ద ప్రతిరోజు ఉచితంగా అల్పాహారం పంపిణీ చేయడానికి తాము సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. అదేవిధంగా ఫంక్షన్లలో మిగిలిన ఆహార పదార్థాలను వృధా చేయకుండా తమకు సమాచారం అందించాలని, వాటిని ఆకలితో ఉన్న వారికి అందజేస్తామని తెలిపారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఇవాళ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఘట్టమనేని బాబురావు గారి జన్మదిన సందర్భంగా మన లయన్స్ క్లబ్ ద్వారా ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. బాబురావు గారు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అన్ని క్లబ్బులు కూడా ఈరోజు అన్న వితరణ కార్యక్రమం వారి పేరు మీద చేయడం జరుగుతుంది. వారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ప్రభుత్వ ఆసుపత్రిలో 633 రోజులు జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇలాగే సాగుతుందని లాంగ్ లీవ్ లేని
లయనిజంలో ఎన్నో సేవలు చేస్తూ ఎంతో పై స్థాయిలోకి వెళ్ళారు ఘట్టమనేని బాబురావు గారు. ఇంటర్నేషనల్ డైరెక్టర్, ఇండియా నుంచి ఒక్కరే ఒక్క డైరెక్టరు, ఇంటర్నేషనల్లో 206 దేశాల నుంచి లయనిజం సేవలు నడుస్తూ ఉన్నాయి. ఆ యొక్క లయనిజం సేవలు 106 సంవత్సరాల నుంచి లయనిజం సేవలు నడుస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా మన ఇండియా నుంచి ఒక్కరే ఒక్క డైరెక్టరు ఘట్టమనేని బాబురావు గారు. ఎంతో సేవా తత్పరత ఉన్నవారు, ఎన్నో ఆర్థికంగా ఎంతో ఎదిగి అందరికీ సేవ చేయాలనే దృక్పథంతో ఆయన వెళ్తా ఉన్నారు. ఆయన పుట్టినరోజు అన్ని చోట్ల అన్నదాన కార్యక్రమాలు, ఒక్క మిర్యాలగూడలోనే 5 చోట్ల అన్నదాన కార్యక్రమాలు, ఇంకా ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్ని చోట్ల అన్నదాన కార్యక్రమాలు చేయడానికి ఆయన సంసిద్ధులై అందరికీ డబ్బులు పంపించడం జరుగుతుంది. అన్ని సేవలకి అన్ని ఆయన స్పాన్సర్ ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర నుంచి కూడా ఐ హాస్పిటల్కి ఒక 2 లక్షల రూపాయలు ఆయన గత 4 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఐ హాస్పిటల్కి 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎంతో దాతృత్వం వహిస్తున్న ఆయనను చూసి డబ్బున్న వాళ్ళందరూ ఎంతమంది అయితే డబ్బు సంపాదించారో వారందరూ కూడా సేవా తత్పరత ఆయనను చూసి నేర్చుకోవాలని
పెద్దలు ఇంటర్నేషనల్ డైరెక్టర్
ఘట్టమనేని బాబురావు గారు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, చాలా దానగుణం ఉన్న పెద్ద మనిషి, ఎన్నో క్లబ్బులకి ఎన్నో హాస్పిటల్కి దానం ఇచ్చిన పెద్ద మనిషి. అలాగనే మన మిర్యాలగూడెం లయన్ హాస్పిటల్ కూడా 2 లక్షల రూపాయలు దానం ఇచ్చిన ఘట్టమనేని బాబురావు గారికి, వారికి వారి కుటుంబాలని ఆయుర ఆరోగ్యాలతో అభిషేకాలతో దినదినం అభివృద్ధి కావాలని, వారిని ఎన్నో చోట్ల దానం చేయాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
ముఖ్యంగా బాబురావు గారు ఆయన లయన్స్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆయన పుట్టినరోజు. ఆయనకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఆయన ఆరోగ్యంగా ఇంకా చాలా కాలం మరి భౌతికంగా జీవిస్తూ సమాజానికి, ప్రజలకు సేవలు అందించాలని చెప్పేసి అందిస్తారని ఆశిస్తూ ఉన్నాం. లయన్స్ క్లబ్ అనేది ఏర్పడి మిర్యాలగూడలో 51 సంవత్సరం అయింది. 51 సంవత్సరం నుంచి కూడా నిరంతరంగా ఏదో కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఐ హాస్పిటల్ కూడా చాలా పెద్ద ఎత్తున కోట్లాది రూపాయల ఐ హాస్పిటల్ అనేది లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మన మిర్యాలగూడెంలో చాలా చక్కగా నడుస్తూ ఉంది. మనం పుట్టేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు తీసుకుపోయేది ఏమీ లేదు. మనం ఒక మనిషిగా మానవత్వంతో మరి మనం బ్రతుకుతూనే గౌరవంగా మనం సంపాదించే దాంట్లో కొంతైనా సేవా దృక్పథంతో నలుగురికి సాయం చేయాలి, సమాజానికి ఉపయోగపడాలి. కాబట్టి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు కూడా పెద్ద ఎత్తున సాగించాలని చెప్పి ప్రత్యేకంగా మన ముందు
లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చెప్పారు, మేము చేసే సేవలు మొత్తం కూడా 50 సంవత్సరాలు చేసింది, ఇది 51 సంవత్సరం. ఈ కార్యక్రమం మొత్తం నిర్విరామంగా కొనసాగుతాయి. సేవే భాగంగా లయన్స్ క్లబ్ ఉంది. ఆ సేవలు మొత్తం కంటిన్యూషన్ చేస్తున్నాం. దానిలో ఇవాళ ప్రధానంగా ఏంటంటే మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డైరక్టర్ ఘట్టమనేని బాబురావు గారు ఆయన బర్త్డే ఇవాళ. ఆ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి పేరు మీద ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు చేయాలని చెప్పి ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా సేవా అనే కార్యక్రమంలో భాగంగా ఇది చేస్తున్నాం కాబట్టి ఇలాగే కంటిన్యూషన్ కొనసాగుద్ది. మేము చేసేది సేవ, దీంట్లో ఎక్కడ కూడా డబ్బు ఆశించేయలేదు. ఎవరికా డబ్బు తేము, ఎవరికా డబ్బు అడగము, ఎవరికా డబ్బు తీసుకో ప్రయత్నం కూడా చేయము. ఇళ్ళ ఉన్న క్లబ్లో ఉన్న సభ్యులే వాళ్ళ డబ్బే పెట్టేసేసి కార్యక్రమాలు రూపొందిస్తారు, వాళ్ళే సహాయం చేస్తారు, వాళ్ళే అందరినీ ఆదుకుంటారు. కానీ ప్రత్యేకంగా ఎవరికాడికో పోయి పైనుంచి నిధులు తెచ్చేసి ఎలాంటి ఇచ్చే అవకాశాలు లేకుండా ఈ క్లబ్బులు నడుస్తాయి. అందువల్ల ఆలస్యం అవుతుంది, అందరు వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఈ సందర్భంగా విచ్చేసిన అన్నగారికి, అందరి లీడర్లకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కార్యక్రమం ప్రారంభిస్తే మంచిగా ఉంటుంది, ఎందుకంటే పనికి వెళ్ళే వారందరికీ కూడా సమయం అవుతుంది. ఈ సమయభావం అయితే అక్కడ వాళ్ళ కష్టమైంది కాబట్టి అందరూ కార్యక్రమాన్ని వెంటనే ప్రారంభిద్దాం.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా,
భుజం తట్టినది లైన్ సేరా,
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా,
నడుము కట్టినది లైన్ సేరా,
రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్ సేరా, నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్ సేరా,
ప్రజల పక్షము లైన్ సేరా,
యథార్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్ సేరా,
ఊరడించునది లైన్ సేరా.
ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్ సేరా, యథార్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్ సేరా. బస్ షెల్టర్ల చలివేంద్రాల, బస్ షెల్టర్ల చలివేంద్రాల సేవా కేంద్రము లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ తరఫున PDG governor international director Ghattamaneni Baburao జన్మదినోత్సవం సందర్భంగా సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 300 క్లబ్బులలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మన మిర్యాలగూడలో ఒక 5 సెంటర్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ లయన్స్ క్లబ్ ద్వారా మిర్యాలగూడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పటి వరకు 630 రోజుల వరకు నిర్విరామంగా రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఈరోజు Lions Club of International director Ghattamaneni Baburao గారి జన్మదినం సందర్భంగా మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వెంకటేశ్వర ట్రేడర్స్ దగ్గర మా నాయుడు గారు, మా ప్రెసిడెంట్ లింగయ్య గారి ఆధ్వర్యంలో, మా కోశాధికారి నాయుడు గారి ఆఫీస్ దగ్గర ఈరోజు అన్నదాన వితరణ జరిగింది. కాబట్టి వారు వారి కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you.
స్థానిక మిర్యాలగూడెంలో ఇక్కడ అంబేద్కర్ బొమ్మగాడ లయన్స్ క్లబ్ బాబురావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇదే కాదు, మరి నాయుడు గారు, ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, మరి వీళ్ళందరూ కూడా మరి ఏరియా హాస్పిటల్లో 2 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా మరి అక్కడ వచ్చినటువంటి రోగులకు, పేద రోగులకు ప్రతిరోజు కూడా టిఫిన్ కార్యక్రమం అనేది అక్కడ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషకరమైన విషయము. ఇవాళ కోట్లు కోట్లు సంపాదించుకుంటారు, కానీ పిల్లికి భిక్షం కూడా పెట్టని రోజులు ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాలు కొంతమంది మాత్రమే చేయడానికి ముందుకు వస్తారు. అందులో మా నాయుడు గారు కానీ, ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు కానీ, వారి బృందం మొత్తాన్ని కూడా ఈ సేవా కార్యక్రమంలో ఉండడం చాలా సంతోషకరమైన విషయం.
మిర్యాలగూడ పట్టణంలో లయన్స్ క్లబ్లో దరిదాపుగా ఈ రోజుకి గవర్నమెంట్ హాస్పిటల్లో 633 రోజులు కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమం నడుస్తుంది. అదేవిధంగా మరి మిర్యాలగూడలో ఎంతో పేరుగాంచిన వినాయకుడి గుడి అంబేద్కర్ దగ్గర మరి మా పెయింట్ షాప్ ఉంది. మా పెయింట్ షాప్ అడ్డా చేసుకొని మరి ఈ కార్యక్రమం నిరంతరం చేయాలంటే మీ అందరి సహాయ సహకారం కావాలి. దీని ఖర్చు వచ్చేసేసి కేవలం 3000 రూపాయలు. ఈ 3000 ఇచ్చినట్టయితే దరిదాపుగా ఒక 150 నుంచి 200 మందికి మనం ఫుడ్ పెట్టడం జరుగుతుంది. ఎన్నో కార్యక్రమాలు చేయడంలో పెద్దలు మరి మీ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నడుస్తుంది. మీరందరూ కూడా అర్థం చేసుకొని ఎక్కడైనా మిర్యాలగూడ పట్టణంలో ఫంక్షన్ అయినట్టయితే ఎక్కడైనా ఫుడ్ మిగిలినా ఇంకేమైనా ఇతరత్ర మిగిలినా కానీ మరి ఈ ఏదిగా చేసుకొని ఇక్కడే మేము టిఫిన్ కూడా మిగిలిన పెట్టడం కూడా జరుగుతుంది. మీరందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.